ఓం బ్రహ్మార్పణం. అంధకారం ఈ లోకం అందుకోరా జ్ఞానదీపం, అహంకారం జీవతత్వం అణచకపోతే రాదు మోక్షం, మనోనేత్రం తెరవకపోతే మనోనేత్రం తెరవకపోతే తిప్పుతుంది జన్మల చక్రం. అంధకారం ఈ లోకం, అంధకారం ఈ లోకం అందుకోరా జ్ఞానదీపం, అహంకారం జీవతత్వం అణచకపోతే రాదు మోక్షం, మనోనేత్రం తెరవకపోతే మనోనేత్రం తెరవకపోతే తిప్పుతుంది జన్మల చక్రం. అంధకారం ఈ లోకం. ఆశనాపి తెలుసుకో ప్రకాశిస్తూ ఉన్నాడు నీలోని గురువు, స్వార్థమణచి చేరుకో ప్రసాదిస్తాడు శరణంటే వెలుగు. ఆశనాపి తెలుసుకో ప్రకాశిస్తూ ఉన్నాడు నీలోని గురువు, స్వార్థమణచి చేరుకో ప్రసాదిస్తాడు శరణంటే వెలుగు. దయాదృష్టే అగ్నిహోత్రం భస్మమగును నీ ప్రారబ్ధం, దయాదృష్టే అగ్నిహోత్రం భస్మమగును నీ ప్రారబ్ధం. అంధకారం ఈ లోకం. దేహభావన వీడు ఎక్కడుందో దాని పునాది చూడు, మనోభావం కీడు గ్రహించు దాని మూలం ఎవడు. దేహభావన వీడు ఎక్కడుందో దాని పునాది చూడు, మనోభావం కీడు గ్రహించు దాని మూలం ఎవడు. ఈ రెండింటికి ఉన్నాడు ఒకే ఒక్క తోడు, వాడితో విన్నవించుకొని జన్మ జన్మల గోడు. ఈ రెంటికి ఉన్నాడు ఒకే ఒక్క తోడు, వాడితో విన్నవించుకొని జన్మ జన్మల గోడు. అంధకారం ఈ లోకం, అంధకారం ఈ లోకం అందుకోరా జ్ఞానదీపం, అహంకారం జీవతత్వం అణచకపోతే రాదు మోక్షం, మనోనేత్రం తెరవకపోతే మనోనేత్రం తెరవకపోతే తిరుగుతుంది జన్మల చక్రం. అంధకారం ఈ లోకం. బ్రహ్మార్పణం.